జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తిరుమలలో 20 కోట్ల లడ్డూల్ని కల్తీ నెయ్యితో తయారు చేశారు అని చెప్పి సిట్ వారు తేల్చారట. సిట్ వారు అంటే ఇదేదో రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ కాదు, సుప్రీంకోర్టు వారు సిబిఐ నాయకత్వంలో వేసినటువంటి సిట్. సో దీనికి అర్థం ఏంటి? 2019 నుంచి 2024 వరకు 5 ఏళ్ల కాలంలో తిరుమల సందర్శించిన కోట్లాది మంది భక్తులు, హైకోర్టు, సుప్రీంకోర్టు జడ్జీలు, ప్రధాని, రాష్ట్రపతి, కేంద్ర రాష్ట్రాల మంత్రులు, బ్యూరోక్రాట్లు, పారిశ్రామికవేత్తలు, ఇలా ఎంతోమంది ప్రముఖులు రసాయనాలతో తయారు చేసినటువంటి లడ్డూలని ప్రసాదంగా స్వీకరించి భక్తి శ్రద్ధలతో తిన్నారన్నమాట. వీరిలో స్వయంగా ప్రధాని నరేంద్ర మోదీ గారు కూడా ఉన్నారు. ఆయన 2023 నవంబర్లో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా, భూమన కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్గా ఉండగా, ధర్మారెడ్డి గారు టీటీడీ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉండగా తిరుమలకు వచ్చారు. తిరుమల సందర్శన సందర్భంగా భూమన కరుణాకర్ రెడ్డి గారు, ధర్మారెడ్డి గారు వారి చేతుల మీదుగా ప్రధాని నరేంద్ర మోదీ గారికి లడ్డూని అందించారు. ఆ కాలంలో సప్లై చేసిన మొత్తం లడ్డూల్లో 40% లడ్లు ఈ విధంగా కల్తీ పదార్థంతో తయారైనవి. వాటిల్లో ప్రధాని నరేంద్ర మోదీ గారికి ఇచ్చిన లడ్డు ఉందో లేదో తెలియదు మనకి. కానీ ఒక విషయం మాత్రం స్పష్టం. ఆ కాలంలో అంటే 2019-24 మధ్యకాలంలో తిరుమల సందర్శించినటువంటి భక్తులు, ప్రముఖుల్లో 40% మంది కల్తీ పదార్థంతో తయారైన లడ్డూలను తిన్నారు. సిట్ వాళ్ళు ఏం చెప్పారు? 1,60,00,000 కిలోల నెయ్యిని కొనుగోలు చేశారట ఆ పీరియడ్లో. అందులో 68 లక్షల కిలోలు కల్తీనే అని ఇప్పుడు చెప్తున్నారు. కల్తీ అంటే చాలామంది ఏమనుకుంటారంటే నెయ్యిలో ఏదో కల్తీ కలిపారు అని. కానీ సిట్టు వాళ్ళు చెప్తుంది అది కాదు, అది అసలు నెయ్యే కాదు, అది వేరే పదార్థం, పామాయిల్ బేస్తో తయారు చేసినటువంటి పదార్థం. Palm oil, palm kernel oil, ఇతర రసాయనాలతోటి దీన్ని తయారు చేశారట. ఆ కాలంలో సప్లై చేసినటువంటి నెయ్యిలో 40% ఇదిగో ఈ పదార్థమే. దీనితోనే లడ్డూలు తయారు చేశారు, భక్తులకి పంపిణీ చేశారు. ఇందులో సేవింగ్ గ్రేస్ అని చెప్పుకోదగ్గ అంశాలు రెండు ఉన్నాయి. అంటే గుడ్డిలో మెల్ల అని చెప్పుకోదగ్గ అంశాలు. ఒకటేమో మనం తిన్న లడ్డు ఆ 40%లో ఉన్నటువంటి లడ్డు కాదేమో, 60%లో ఉన్నదేమో అని సంతృప్తి పడాలి. రెండవది, సిట్టు వాళ్ళు ఇంతవరకు ఈ కల్తీ పదార్థంలో జంతు కొవ్వు కలిసింది అనే మాట మాత్రం చెప్పాల. అంతవరకు భక్తుల అదృష్టం అనుకోవాలి.